ఓం శ్రీ మాత్రే నమః. శుక్రవారము అమావాస్య. ఈరోజు అమ్మవారికి ఇష్టమైన విలాచి మాల అయితే అమ్మవారికి సమర్పించాను. అమావాస్య రోజు మనం చేసే పూజకి ఎక్కువ ఫలితం ఉంటుంది. ఎవరైతే అమావాస్య రోజు ఇలా విలాచి మాల అమ్మవారికి వేస్తారో అమ్మవారి అనుగ్రహం మనపై ఖచ్చితంగా ఉంటుంది. ఈ విలాచీలను 5 నిమిషాలైతే నీళ్ళల్లో ఉంచాను. ఉంచిన తర్వాత సూదితో గుచ్చి ఇలా పసుపు, కుంకుమ, గంధం అయితే పెట్టాను. ఎందుకంటే అమ్మవారికి విలాచి మాల చాలా ఇష్టము. ఈరోజు నేను అమ్మవారికి అయితే విలాచి మాల సమర్పించాను. ఓం శ్రీ మాత్రే నమః. నాకైతే అమ్మవారిని ఇలా విలాచి మాల అయితే చాలా చాలా సంతోషంగా అనిపించింది. అమ్మవారు మన ఇంట్లో కొలువై ఉందా అనిపించింది. ఒక్క నిమిషం అమ్మవారికి కుంకుమను గంధం అయితే సమర్పించాను. ఈరోజు ఉప్పు దీపం వెలిగిస్తే కూడా చాలా మంచిది అమావాస్య రోజు. ఈ అమావాస్యనే కాదు, ప్రతి అమావాస్య రోజు ఇలా ఉప్పు దీపం వెలిగిస్తే మన ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఉప్పు దీపాన్ని ఇలా ఒక ప్రమిదలో అయితే తీసుకున్నాను. తీసుకుని దానికి మంచిగా పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టాను. దానిపైన 2 ప్రమిదలు ఉంచాను. 2 ప్రమిదలకి పసుపు, కుంకుమ, గంధం పెట్టి ఇలా అయితే నెయ్యితో దీపం అయితే వెలిగిస్తున్నాను అమ్మవారి ముందు. ఎవరైతే ఇలా అమ్మవారి ముందు ఉప్పు దీపం వెలిగిస్తే మీరు కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎలాంటి ఆటంకాలు లేకుండా మన పనులన్నీ ముందుకైతే జరిగిపోతాయి. అమ్మవారికి ఈరోజైతే నేను బిల్వపత్రాలతో పూజ చేసుకున్నాను. ఓం శ్రీ మాత్రే నమః అని 108 సార్లు చదువుతూ మీకు నచ్చితే లక్ష్మీ అష్టోత్తరం కూడా చేసుకోవచ్చు. ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకోవచ్చు. నేను మాత్రం ఓం శ్రీ మాత్రే నమః అని 108 సార్లు చదువుకుంటూ బిల్వపత్రాలు అయితే అమ్మవారికి సమర్పించాను. అమ్మ అనుగ్రహం మనందరిపైన ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమావాస్య రోజు, పౌర్ణమి రోజు పూజకి ఎక్కువ ఫలితం అయితే ఉంటుంది. ఈరోజు అమ్మ అనుగ్రహం మనందరిపైన ఉండాలి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఓం శ్రీ మాత్రే నమః అని అయితే కామెంట్ చేయండి. అమ్మాయి దయతో అందరం బాగుండాలి. లాస్ట్కి అయితే అమ్మవారికి అయితే హారతి ఇచ్చాను. Thank you for watching. Bye friends.